పూర్వం ఒక గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులైన వీరమ్మ, బాచప్పలకు ఒక కుమారుడు జన్మించగా ఆ పిల్లాడికి తిమ్మప్ప అని నామకరణం చేశారు. కొన్నాళ్లకు తల్లిదండ్రులను కోల్పోయిన తిమ్మప్ప దేశ సంచారం చేస్తూ అనేక మంది గురువులను ఆశ్రయించి కన్నడ భాషలో పట్టు సాధించాడు. జీవనోపాధి కోసం సైన్యంలో చేరిన అతడు గాయాలకు గురి కావడంతో బయటకు వచ్చాడు. ఎవరో ఒక అపరిచిత వ్యక్తి తనకు సపర్యలు చేసి మామూలు స్థితికి తీసుకురాగా ఆ వ్యక్తి సాక్షాత్తు శ్రీకృష్ణుడే అని నమ్మి మాధవునికి భక్తుడిగా మారిపోయాడు. తిమ్మప్ప వ్యాసరాయల వారి ఆశ్రయం పొంది శిష్యరికం చేశాడు. ఒకసారి గురువు తన శిష్యులందరికీ తలొక అరటిపండు ఇచ్చి ఎవ్వరూ చూడని ప్రాంతంలో తినిరమ్మని పంపాడు. తిమ్మప్ప తప్ప అందరూ చాటు చూసుకొని పండు తినివచ్చారు. తిమ్మప్పని తినలేదేమిటి అని గురువు ప్రశ్నించగా, భగవంతుడు అన్ని చోట్లా ఉన్నారు, ఎవ్వరూ చూడని చోటేది అని జవాబిచ్చాడు. తిమ్మప్ప భక్తి విశ్వాసాలకు మెచ్చి వ్యాసరాయలు అతనికి కనకదాసు అని పేరు పెట్టారు. ఒకసారి కనకదాసు ఉడుపి మఠానికి దర్శనార్థం వెళ్ళగా వివిధ ఇబ్బందులతో అతనికి ప్రవేశం దొరకలేదు. అయినా అతడు మఠం వెనుక వైపు వెళ్ళి నిలబడి ఆర్తితో శ్రీకృష్ణుడి కీర్తనలు పాడటం ప్రారంభించాడు. ఆ గానంలోని మాధుర్యానికి, భక్తిలోని పవిత్రతకు ఆ శ్రీకృష్ణుడే కరిగిపోయాడు. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. కనకదాసు ఉన్న చోట మఠం వెనక గోడ అకస్మాత్తుగా బీటల వారి ఒక చిన్న రంధ్రం ఏర్పడటమే కాదు, అప్పటి వరకు తూర్పుముఖంగా ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహం తన భక్తుడికి దర్శనమివ్వడం కోసం పశ్చిమానికి తిరిగిందట. ఆ కిటికీ గుండా కనకదాసు తన ప్రియమైన శ్రీకృష్ణుడిని దర్శించుకున్నాడట. అదే కనకన కిండిగా ప్రాచుర్యం పొందింది.